వనపర్తి జిల్లా శ్రీరంగపురం మండలం తాటిపాముల గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి ఒక 2 క్రెషర్లు బ్లాస్టింగ్ చేయడం వలన ఒక ఇళ్లకు క్రాక్స్ వచ్చి చాలా ఇబ్బందుల పాలవుతా ఉన్నాం. ఎవరు చెప్పినా పట్టించుకోవడం లేదు. అధికారులకు చెప్పినాం, ప్రజాప్రతినిధులు చెప్పినాం, పట్టించుకోవడం లేదు. ఒకసారి వచ్చి మీరు చూడండి అని నిన్న మా దగ్గరికి తాటిపాముల గ్రామస్తులు రావడం జరిగింది. మరి వారి మా దృష్టికి తీసుకొచ్చి రావడం వలన మేము ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. నిజంగా కూడా దాదాపు మేము ఒక 100 ఇండ్లు పరిశీలించింటాము. ఆ 100 ఇండ్లు కూడా ప్రతి ఒక్కటి కూడా క్రాక్స్ వచ్చినాయి. కొన్ని కొన్ని ఈరోజు బీద పరిస్థితి ఉండి కొన్ని దళిత వాళ్ళు చూసినాం మనం. వాళ్ళు ఉండి లేక చిన్న చిన్న పెంకుటిండ్లు రూమ్లు వేసుకుంటే మొత్తం కూడా ఈరోజు నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. మరి 20 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంటే ఇక్కడ నుంచి ఓట్లతో ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారు, మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అంటే జిల్లా మైనింగ్ శాఖ అధికారులు పూర్తి అవినీతిమయంగా ఉన్నారు. గతంలో కూడా మేము అనేక మైనింగ్ మీద బిసి పొలిటికల్ చేసే ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసినాం. వాళ్ళకు డబ్బులు ఇస్తే చాలు, ఎవరిని బాధ లేదో వాళ్ళకి అవసరం లేదు, ఎవరిని ప్రాణం పోతే వాళ్ళకి అవసరం లేదు, ఎవరిని ఇండ్లు పోతే వాళ్ళకి అవసరం లేదు అన్న రీతిగా ఈరోజు వనపర్తి జిల్లాలో మైనింగ్ అధికారుల తీరు ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. ఆ బ్లాస్టింగ్ చేసినప్పుడు దడ అంటే ప్రాణం ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాలు కొంతమంది చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి ఇంకొంత గ్రామస్తులు చెప్పారు. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ సప్పుడకు ఉంటారా? మనమే ఏదైనా సడన్గా ఏదైనా షాక్ ఒక సౌండ్ వింటే ఒక ఆశ్చర్యానికి భయాందోళనకు గురవుతాము. చిన్నపిల్లలు కూడా మన ప్రాణాలు అయిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంత ఊరికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది, ఎక్కువ కూడా లేదు. మళ్ళీ 2 క్రెషర్ ఇంత బ్లాస్టింగ్ చేయడానికి అనుమతులు ఉన్నాయి ప్రభుత్వం నుంచి. ప్రభుత్వం ఏమో బ్లాస్టింగ్ చేయొద్దని చెప్తా ఉంది. మరి మీరు ఇంకా బ్లాస్టింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ స్థానిక తహసీల్దార్ కానీ, జిల్లా మైనింగ్ శాఖ అధికారి కానీ, కలెక్టర్ కానీ ఏం చేస్తూ ఉన్నారు? దీనిపైన ఒకసారి మీరు ఆలోచించాలి. మనం ఈరోజు కలెక్టర్ కానీ తహసీల్దార్ కానీ ఎట్లకెళ్ళి జీతాలు వస్తున్నాయి ప్రజాప్రతినిధుల కింద? మా ప్రజల కంటే ట్యాక్స్ నుంచే కదా. అంటే ప్రజల ఓట్లు వేసే ప్రజలు మీరు నాశనం అయిపోవాలి, ఏమైనా అవసరం లేదు. వాడు కాంట్రాక్టర్ ఇచ్చే లంచాలు మాత్రం మీకు అధికారులకు కావాలన్నా? వాడు లంచాలకు ఆశపడి కక్కుర్తి వాడి కాసులకు వీళ్ళ ప్రాణాలను బలి చేస్తారా? వీళ్ళ ఇంట్లో ఆస్తి నష్టం జరుగుతూ ఉంది, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. దీనిపైన మీరు ఎందుకు స్పందిస్తలేరు? అందుకే ఇక్కడైనా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. మేఘారెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు గతంలో అనేక మందికి వీళ్ళు విజ్ఞప్తి చేశారు, ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మీరైనా వీటిపైన దృష్టి పెట్టి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఒకసారి ఇక్కడ విజిట్ చేస్తే ఇక్కడ వాస్తవాలు పరిశీలన తెలుస్తాయి. ఇందులో ఈ డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగా లేదు. ఊర్లో పరిశీలన చాలా అభివృద్ధి కూడా వెనుకబడి ఉంది. మరి ఈ ఊరిని కూడా మీరు దత్తత తీసుకుంటారా, లేకుంటే వీళ్లకు ఈ యొక్క నష్టపోయిన ఇండ్లు నష్టపోయిన దగ్గర దగ్గర ఒక 200 ఇండ్లు మేము పరిశీలించిన వరకే 100 పైన ఉన్నాయి. ఒక 200 ఇండ్లు కొత్త ఇండ్లు మంజూరు చేసి వాళ్ళకి కట్టియాలి, ఆ బ్లాస్టింగ్ ఆపాలని చెప్పి బిసి పొలిటికల్ చేసి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు గ్రామస్తులతో కలిపి ఆందోళన చేయడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ సందర్భంగా జిల్లా మైనింగ్ శాఖ అధికారులకు కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇదే విధంగా లంచాలకు కక్కుర్తి పడి ప్రజల ప్రాణాలను ఇబ్బంది పెడుతున్నప్పుడు చూసుకుంటూ ఉంటే మిమ్మల్ని ఈరోజు చర్య తీసుకునే వరకు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాం. మీ ఉద్యోగంలో సస్పెండ్ అయ్యే వరకు కూడా ఈరోజు బిసి పొలిటికల్ జెఎసి పనిచేస్తుంది. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని చెప్పి మైనింగ్ శాఖ అధికారులకు మేము హెచ్చరిస్తా ఉన్నాం.